ఏం చేయాలో తెలియక బ్లేడుతో నా చేతులు కోసేసుకునేవాడిని. బ్లేడుతో నా చేతులు కోసేసుకునేవాడిని. అంటే ఒక మానసికమైన పరిస్థితికి వెళ్ళిపోయాను నేను. ఎవరు నన్ను వాదార్చేవారు లేరు. నా ఇల్లు ఎప్పుడు రక్తంతో నిండిపోయేది తెలుసండి. అయితే నేను ఆరాధిస్తున్న దేవుళ్ళు ఉన్నారే, వారి దగ్గరికి వెళ్ళి నాకు ఏమాత్రం మనశ్శాంతి లేదు. అలాగని యేసు ప్రభు నాకు తెలియదు. నాకు యేసు ప్రభుని ఎవరు పరిచయం చేయలేదు. ఎందుకో తెలుసా? మా గ్రామంలో కనుక నేను నడిచెళ్తే పాస్టర్స్ అంటే బైబిల్ పట్టుకుని సువార్త చేసేవారు నాకు సువార్త చెప్పేవారు కాదు. ఎందుకంటారు? నేను ఎప్పుడు మందులో ఉండేవాడిని కాబట్టి. నాకు భయపడి ఎవరు నాకు యేసు ప్రభు దేవుడు అని చెప్పేవారు కాదు. కానీ ఈ రోజున మా గ్రామంలో నేను పరిచర్య చేస్తుంటే సేవకులు, అబ్బా ఎప్పుడు నీకు సువార్త చెప్పలేకపోయేవారు మేము అంటారు ఈ రోజు కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధమైన నామమును బట్టి అందరికీ వందనాలండి. అందరికీ, ప్రతి ఒక్కరికి వందనాలండి. దేవుడు మీ గ్రామాన్ని ప్రేమిస్తున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, స్థానిక దైవజనులు బర్నబాస్ గారికి ప్రత్యేకమైన వందనాలండి. ఈ ప్రాంతంలో పరిచర్య చేస్తూ దేవుని యొక్క ప్రేమను మీకు ఆయన అందిస్తూ ఉంటున్నాడు. మరి ఎంతమంది అయితే మీరు దాన్ని స్వీకరిస్తున్నారో నాకైతే తెలియదు కానివ్వండి, ఈ రాత్రి కాలంలో మీకు యేసయ్య ఎలా ప్రేమిస్తాడు ఒక వ్యక్తిని, దేవుడు ఏ రకంగా ప్రేమిస్తాడు, ఒకవేళ ప్రేమిస్తే ఆ వ్యక్తి ఎలా మార్చబడతాడు, దానికి నిదర్శనము మీ ముందు నిలబడిన నేనేనండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా పేరు రాజు అండి. నా పేరు రాజు అండి. మా ప్రాంతం మీకు అర్థమవుతుందిగా, రాజమండ్రికి అవతలగా ఉంటుందండి. అయితే నేను 2013 వరకు యేసు ప్రభు అంటే నాకు తెలియదండి. దేవుడు అంటే నాకు తెలియదు. విగ్రహారాధన చేసేవాడిని నేను. ఏమండి, నేను సాయిబాబాని, ఆంజనేయ స్వామిని పూజించేవాడిని. మీరు మొదటగా గమనించండి, ఇక్కడికి నేను వచ్చింది, నేను ఆహ్వానించబడింది. నా జీవితం ఒకప్పుడు కుక్క కంటే హీనంగా ఉండేది. ఏమండి, అటువంటి నా జీవితాన్ని మార్చిన యేసయ్యను ఈ ప్రాంతంలో ఉన్న వారికి అప్పగించి వెళ్దామని వచ్చాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, చూడండి, ఒక తండ్రి ప్రేమ, ఒక తండ్రి ప్రేమ ఒక పిల్లలకే సొంతం. అవునంటారు కాదంటారా? ఒక భార్య ప్రేమ భర్తకే, భర్త ప్రేమ భార్యకే సొంతం. కానీ యేసయ్య ప్రేమ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి సొంతం. దేవునికి స్తోత్రం. అంతేకాదు, నాకు ఒక్కడికే కాదు, అది నా ఒక్కడితో సరిపోయేది కాదు, లేదంటే ఇది నాకు సరిపోయింది, ఇది ఎవరికి ఇంకా సరిపోదన్నది కాదు. యేసయ్య అందరికీ సరిపోయే దేవుడు. దేవునికి స్తోత్రం అండి. చూడండి, నేను చెబుతున్న మాటలన్నీ నిజాలేనండి, అబద్ధాలు కాదు. ఎందుకంటే అబద్ధం ఆడటం అనేది దేవుడికి నచ్చదు. ఒకవేళ అబద్ధం ఆడాలంటే నేను ఇంత లెక్క రానండి ప్రయాసపడి. రేపు మా మందిరంలో వర్షిప్ ఉందండి. నేను మళ్ళీ ఇక్కడ ఉదయాన్నే లేచి నేను వెళ్ళిపోతానండి. శ్యామన్న అన్న మీరు రండి, మీ సాక్ష్యాన్ని పంచుకోండి అని అంటే దేవుడు నా జీవితం చేసిన అద్భుతాన్ని మీకు చెప్తాం కదా అని చెప్పేసి వచ్చానండి. కాబట్టి చక్కగా మీరు వింటే ఓ 10-15 నిమిషాల్లో నా పాప జీవితము, నేను ఎప్పుడు ఎలా జీవించాను, ఈ రోజున ఎలా ఉన్నానో మీకు చెప్తానండి. చూడండి, 2013 వరకు నేను ఒక గోండాగిరి చేసేవాడిని అండి. తెలుసండి గోండాగిరి అంటే ఓ 10 మందిని వేసుకుని గొడవలకు వెళ్ళడం, అండి. ఆ తర్వాత మందు విపరీతంగా తాగేవాడిని నేను. దరిదాపు ఒక 8 సంవత్సరాలు నేను ఏమండి నాన్ స్టాప్గా తాగాను మందు. మందు అంటే తెలుసు కదండి, మనిషి మైకములో గెంటేస్తుంది. మందు తాగటం వల్ల అంటారు కదా, తల్లి ఎవరో పిల్లెవరో భార్య ఎవరో తెలీదు, అంతేనా? పరిశుద్ధ గ్రంథం అంటుంది, మద్యము తాగటం వల్ల వాడు మత్తుడై ఉంటాడు, దిగంబరై ఉంటాడు. ఏమండి, మద్యం తాగటం వల్ల విక్రింతల పాలైపోతాడు, నలుగురిలో విలువ ఉండదు. అది మరి మీ ప్రాంతంలో ఏం దొరుకుతుందో నాకు తెలియదు, కానీ మా ప్రాంతంలో బ్రాందీ ఉంటది, సారా ఉంటది, కళ్ళు కూడా ఉంటదండి. ఏమండి, నేను ప్రతిరోజు కూడా వాటిలోనే బ్రతికేవాడిని. నాకు ఒక భార్య ఉంది. ఏమండి, నాకు ఒక భార్య ఉంది, దేవునికి స్తోత్రం. ఒక భార్య, ఇద్దరు పిల్లలండి. ఏమండి, వారు నా జీవితాన్ని మార్చలేదు, నా భార్య వల్ల నేను మారలేదు. కానీ ఒక రోజున నేను చావు బతుకుల మీదకి వెళ్ళిపోయానండి. అంటే చావు అంచులు దాకా వెళ్ళిపోయినప్పుడు దేవుడు మాట్లాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, నేను తాగినప్పుడు ఎలాగుండేదో తెలుసండి. నేను తాగినప్పుడు ఎలాగుండేది అంటే, తాగిన వాడు ఇంటికి సక్రమంగా వస్తాడా, అక్రమైన పనులు చేస్తాడా చెప్పండి? తాగిన వాడు సక్రమంగా ఇంటికి రాడు, గొడవలు పెట్టుకుంటాడు, గొడవలు పెట్టుకుంటాడు. దారిలో ఉన్న గొడవలన్నీ వాడికే కావాలి, అర్థమైందా? తర్వాత వాడిని బట్టి ఇంట్లో వాళ్ళ మీద బయట వాళ్ళు పగ తీర్చుకుంటారు. నాకు ఊళ్ళో వాళ్ళు అన్ని గొడవలు కావాలండి. ఎందుకంటే నేను తాగి అందరితో గొడవ పెట్టుకుని నేను ఒకటి కొట్టడం లేదా ఒకడు నన్ను కొట్టడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయేవాడిని నేను. ఏమండి, నేను తెల్లారు లేతే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయేవాడిని. ఇంకా నాకు పోలీస్ స్టేషన్ వెళ్ళి రావటం అంటే నాకు చాలా ఈజీ అయిపోయింది, చాలా ఈజీగా ఉండేది నాకు. ఎందుకంటే కొట్టడం వెళ్ళటం రావటం, కొట్టడం వెళ్ళటం రావటం, లేదంటే నన్ను ఎవడని కొడితే వెళ్ళటం. ప్రతి సంవత్సరంలో డిసెంబర్ చివరి రోజున ఒక రోజు వస్తుంది, ఏంటి? 31st, అంతే కదండి. చాలా విందులు వినోదాలు ఉంటాయి. ఆ ఒక్క రోజు అంటే 364 రోజులు తినలేని వాళ్ళు ఆ ఒక్కరోజు తినేసి తాగేసి చచ్చిపోదాం అనుకుంటారు. ఆ ఒక్కరోజు వాళ్ళు చేసే ఆనందం ఎలాగుంటుందో చెప్పనా? నేను చేసేవాడిని తెల్లవార్లు నిద్రపోయేవాడిని కాదండి. విపరీతంగా మందు సేవించి మత్తుడినైపోయి ఏంటి గొడవలాడి నన్ను ఎవరైనా కొడితే హాస్పిటల్లో ఉండేవాడిని. గమనించండి, నన్ను ఎవరైనా కొడితే హాస్పిటల్లో ఉండండి. మా ఊరికో ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేది. నేను ఎవరైనా కొడితే పోలీస్ స్టేషన్లో ఉండేవాడిని. అర్థమైందా మీకు? నన్ను ఎవడన్నా కొట్టాడనుకో రక్తం కారుతా ఉండి పోలీస్ స్టేషన్లో హాస్పిటల్లో ఉండేవాడిని. నేను ఎవడన్నా కొడితే పోలీస్ స్టేషన్లో ఉండేవాడిని. ఇలా ఉండేదండి నా జీవితం. ఎప్పటి వరకు అంటే దరిదాపు 2004 నుంచి 2013 వరకు అటువంటి జీవితం జీవిస్తున్న నేను మళ్ళీ నాకు భక్తి ఉండేదండి, దేవుడంటే భయం ఉండేది. కానీ నిజ దేవుడు తెలియదు నాకు. అర్థమైందండి? నిజ దేవుడు తెలియదు నాకు. నాకు భక్తి ఉండేది. నా భక్తి ఎలాగుండేది తెలుసా? నా భక్తి ఎలాగుండేది తెలుసా? మంగళవారం ఉపవాసం ఉండేవాడిని. మంగళవారం ఒక ఆయన ఉంటాడు, ఎవరైనా ఆంజనేయ స్వామి అవండి. శుక్రవారం ఒక ఆయన ఉంటాడు, లక్షవారం ఒక ఆయన ఉంటాడు, ఎవరైనా కాలు మీద కాలు వేసి కూర్చుంటాడు, సాయిబాబు గారు. చాలా నిష్టగా ఉండేవాడినండి. కానీ అంత నిష్టగా ఉన్న నేను ఇంకా మత్తుగా ఉండేవాడిని.
అంటే మందు తాగేవాడిని. అంటే ఒక పక్క భక్తి, ఓ పక్క వేషధారణ, ఎలా జీవిస్తూ ఉండేవాడిని, కొనసాగుతూ ఉండేది నా ప్రయాణం. కానీ చివరికి నా పరిస్థితి ఎలాగైపోయిందో తెలుసండి. నేను తాగేవాడిని, డబ్బు సంపాదించేవాడిని, తాగేవాడిని, ఆనందపడేవాడిని, జల్సాలు చేసేవాడిని, ఒక భక్తి చేస్తున్నాను జనాలు నమ్మించేవాడిని. కానీ నిజమైన దేవుడు నా జీవితంలో లేకపోవటం వల్ల రాను రాను నా జీవితం సంకటంగా మారిపోయింది. అంటే ఇబ్బందికరంగా మారిపోయింది, వేదనకరంగా మారిపోయింది. నాకు మరణించాలనే ఆలోచన ఎక్కువైపోయిందండి. నేను ఫుల్ హ్యాండ్ చేసేసాను. నా రెండు చేతులు, నా చెయ్య ఇక్కడ నుండి ఇక్కడ వరకు కోతలే ఉంటాయి. మీకు చూపించమంటే చూపిస్తాను తర్వాత. ఈ చెయ్య లోతైన గాయాలుంటాయి. ఎందుకో తెలుసా? మందు తాగేసి ఏం చేయాలో తెలియక బ్లేడుతో నా చేతులు కోసేసుకునేవాడిని. బ్లేడుతో నా చేతులు కోసేసుకునేవాడిని. అంటే ఒక మానసికమైన పరిస్థితికి వెళ్ళిపోయాను నేను. ఎవరు నన్ను వాదార్చేవారు లేరు. నా ఇల్లు ఎప్పుడు రక్తంతో నిండిపోయింది తెలుసండి. అయితే నేను ఆరాధిస్తున్న దేవుళ్ళు ఉన్నారే, వారి దగ్గరికి వెళ్ళి నాకు ఏమాత్రం మనశ్శాంతి లేదు. అలాగని యేసు ప్రభు నాకు తెలియదు. నాకు యేసు ప్రభుని ఎవరు పరిచయం చేయలేదు. ఎందుకో తెలుసా? మా గ్రామంలో కనుక నేను నడిచెళ్తే పాస్టర్స్ అంటే బైబిల్ పట్టుకుని సువార్త చేసేవారు నాకు సువార్త చెప్పేవారు కాదు. ఎందుకంటారు? నేను ఎప్పుడు మందులో ఉండేవాడిని కాబట్టి. నాకు భయపడి ఎవరు నాకు యేసు ప్రభు దేవుడు అని చెప్పేవారు కాదు. కానీ ఈ రోజున మా గ్రామంలో నేను పరిచర్య చేస్తుంటే సేవకులు, అబ్బా ఎప్పుడు నీకు సువార్త చెప్పలేకపోయేవారు మేము అంటారు ఈ రోజు కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, మనుషులు సైతం కూడా భయపడే పరిస్థితి. నేను ఎవరికి భయపడేవాడిని కాదు. అటువంటి దౌర్భాగ్యమైన జీవితంలో జీవిస్తూ ఉండేవాడిని. భార్యని బిడ్డల్ని సరిగా పట్టించుకునేవాడిని కాదు. అర్థమైందండి? కష్టపడేవాడిని, డబ్బులు వచ్చేయి. నేను లారీ డ్రైవర్ని అండి. ఇటువంటి వ్యాన్లు తోలేవాడిని ఒకప్పుడు. అలా వ్యాన్లు తోలేవాళ్ళు అందరూ అలా ఉంటారని కాదు, నేను మాత్రం చాలా దారుణంగా ఉండేవాడిని. ఒక విధంగా చెప్పాలంటే ఈదులో కుక్కకే నాకు ఏమాత్రం భేదం లేదు. అర్థమైందండి? అంటే అటువంటి జీవితం జీవిస్తూ ఉండేవాడిని నేను. భయానకరమైన పరిస్థితి, త్రాగుడు, ఏమండి, వ్యభిచారం. అంటే ఆశ్చర్యపోతున్నారా? చాలా ఉన్నాయి. మీకు విషయం చెప్పమంటారా? ఇక్కడ నిలబడి మైకు పట్టుకుని తన జీవితము మంచిది కాదు, నేను ఒకప్పుడు పాపిని, ఒకప్పుడు నేను దుర్మార్గుణ్ణి, త్రాగుమోతిని, వ్యభిచారిని అని చెప్పగలిగిన వాడు ఎవడైనా ఉంటే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించడం మాత్రమే చెప్పగలడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా? నిజమైన దేవుడు హృదయంలోకి వచ్చిన తర్వాత హృదయంలో ఉన్న పాపం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మీలో ఎవరైనా సరే పాప అంటే మీరు తిరిగి నన్ను కొడతారు, నేను పాపినేంటారు అంటారు. ఎందుకంటే ఆ పశ్చాత్తాపం మీకు కలగాలంటే యేసు ప్రభు సొంత రక్షకుడిగా అంగీకరించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు జీవితాలు మారుస్తాడండి, కుటుంబాలు కడతాడు. ఇదే జీవితం కాదు, మనం సంపాదించుకుని తిని తాగి సుఖించడం అది జీవితం కాదు. ఒక రోజున మరణించవలసిన రోజు ఒకటి ఉన్నది. మరణించిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? అదే విషయం నన్ను వేధించింది.
ఏం జరిగిందో తెలుసు? ఒక రోజున ఎలాంటి జీవితం జీవిస్తూ ఉంటున్నాను. నా తల్లిదండ్రులకి మనశ్శాంతి లేదు, నా అన్నదమ్ములకి మనశ్శాంతి లేదు. నాకు నలుగురు అక్కలండి, ఇద్దరు తమ్ముళ్ళు. వారు ఎప్పుడు కూడా నా గురించి బాధపడుతూ ఉండేవారు. ఏంటి ఈడు ఏమైపోతాడో, ఎక్కడికి వెళ్ళిపోతాడో, ఏంటి అని ఆలోచిస్తూ ఉండేవారు. కానీ నేను విపరీతంగా తాగి నేనేం చేస్తానంటే ప్యాన్కు ఊరేసుకోవటం, ఏమండి ఏదైనా ఉంటే తాగేయటం, చేతులు కోసుకోవటం, చాలా భయానకమైన పరిస్థితులు. ఎందుకంటే నన్ను ఆవరించిన దురాత్మలు అటువంటి. కానీ నా పరిస్థితి రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతున్నప్పుడు నేనేమైపోయింది తెలుసా? ఒంటరిగా గదిలోనికి వెళ్ళిపోయాను. మనుషులు ఎవరితో మాట్లాడటం లేదు, మనుషులు ఎవరితో మాట్లాడటం లేదండి. ఎందుకో తెలుసా? నాకు మనుషుల మీద విరక్తి పుట్టేసింది. మనుషులు ప్రేమించడం మానేశాను. నేను ఒంటరిగా ఫీల్ అయిపోతున్నాను. నేను ఒక గదిలో ఉండి నాకు కావలసిన మత్తు పదార్థాలన్నీ తెచ్చుకుని తాగేస్తూ ఉండేవాడిని. తాగేస్తూ తాగేస్తూ ఉంటే ఉండాను. కానీ నా పరిస్థితి ఏంటి, నేను ఇందులో నుంచి బయటికి రాలేనా అని అనిపించింది. కానీ రావాలనిపిస్తూ ఉండేది, కానీ రాలేకపోయేవాడిని నేను. రావాలనిపించేది కానీ రాలేకపోయేవాడిని. ఈ రోజు నైట్కి మానేద్దాం, పిల్లలతో సంతోషంగా ఉందాం, భార్యతో సంతోషంగా ఉందాం అని అనుకుంటా ఉండేవాడిని. కానీ మళ్ళీ తెల్లారిన తర్వాత నా ఫ్రెండ్స్ నన్ను బయటికి తీసుకెళ్ళిపోయి శుభ్రంగా తాగి మళ్ళీ ఇంటికి వచ్చేవాడు. అటువంటి జీవితం నా జీవితం. కానీ నా తల్లిదండ్రులు చెప్పారండి, వినలా. నా భార్య ఏడ్చింది, వినలా. నా పిల్లలు సెకండ్ ఇయర్కి వచ్చారండి, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి. వాళ్ళకు చెప్పారు, మానలా. ఎవరు చెప్పినా నా బతుకు మారలేదు. కానీ యేసయ్య నా జీవితంలోకి వచ్చిన తర్వాత నా జీవితం మారింది. దేవునికి స్తోత్రం. అయితే ఏం జరిగింది తెలిసిన, దేవుడు నాతో ఎలా మాట్లాడాడంటే, ఒక రోజు నేను విపరీతంగా తాగి నా చేతిని లోతుగా కోసేసుకున్నాను. నేను లోతుగా కోసేసుకున్నాను. ఇక్కడ మా చేతికి నాకు సర్జరీ జరిగింది. ఏమండి, నాకు ఈ రెండు వేళ్ళు పనిచేయి అంటే కదిలితే తప్ప స్పర్శ ఉండదు. అంటే నేను ప్రభులోకి రాకముందు నష్టపోయాను. నా శరీరం ఇప్పుడు ఆరోగ్యం ఉండదండి. ఎందుకంటే నా ఆరోగ్యం అంతా తాగుడే, నా ఆరోగ్యం అంతా తిరుగుడే, నా ఆరోగ్యం అంతా గొడవలే. ఇటువంటి పరిస్థితి నాది. ఇటువంటి పరిస్థితుల మధ్యన ఉంటున్నప్పుడు ఒక రోజున ఒంటరిగా గదిలో ఏడుస్తూ ఉన్నాను. ఏడుస్తూ ఉన్నప్పుడు నేను ప్యాన్కు ఉరేసుకున్నాను, తాడు కట్టాను, కింద నేను మందు తాగుతున్నాను. ఎందుకో తెలుసా? ఎప్పుడు చచ్చిపోవాలనిపిస్తే అప్పుడు పేకలు వేసేసుకుందామని. ఇది ఎవరి చర్య తెలుసా? ఒక వ్యక్తిని దెయ్యం అంటే దురాత్మ ఆవరిస్తే ఎప్పుడు మరణానికి వెళ్ళాలనిపిస్తుంది, ఎప్పుడు సారా కొట్టుకే వెళ్ళాలనిపిస్తుంది, ఎప్పుడు మందే తాగాలనిపిస్తుంది. ఇవన్నీ నీకు ఎలా తెలుసు అని అడిగితే ప్రభు చెప్పాడు తర్వాత నాతోటి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తి చెప్తే మారడండి. దేవుడి వాక్యం కనుక హృదయములోనికి వస్తే, నువ్వు చోటిస్తే, ఆ వాక్యాన్ని కనుక అవకాశం ఇస్తే, ఓ పరిశుద్ధ గ్రంథం ఏమని చెప్తుంది చెప్పనా? నీ వాక్యమే నన్ను బ్రతికిస్తూ ఉంటది. దేవునికి స్తోత్రం. ఆ వాక్యం మనకి వినపడుతున్నప్పుడు మనం అవకాశాన్ని వినియోగించుకుని ఒకే ఒక్కసారి కనుక నువ్వు నిజమైన దేవుడు అయితే నా జీవితాన్ని మార్చేయని మీరు నాలా అడగగలిగితే మీ జీవితాలు మారుతాయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను గనక ప్రభు నన్ను పరిచయం కాకపోతే, ప్రభు నన్ను ప్రేమించకపోతే, నేను ఇప్పుడు కాదండి 2013లోనే చచ్చిపోయి నిత్య నరకానికి వెళ్ళిపోదు. నరకం ఎలాగుంటో తెలుసు కదండి. కరెంటు పోతే ఒక 5 నిమిషాలు మన కరెంటు పోతే ఉడికి తట్టుకోలేక ఎంత మనం విలవిలలాడిపోతాం. అంత ఎందుకు, ఇప్పుడు మనకు కొద్ది నిమిషాలు కరెంటు పోయింది కదా, అందరికి ఎలాగనిపించింది? మరి నరకములో కటికి చీకటి, కట్టికి చీకటి అనమాట. అది ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 1000 సంవత్సరాలు కాదు, యుగ యుగాలన్నమాట. ఎందుకంటే మనలో ఉన్న ఆత్మకు మరణం ఉండదు. మన శరీరానికి మరణం, ఆత్మకు మరణం ఉండదు. ఈ శరీరానికి 70-80 సంవత్సరాలు, కానీ ఆత్మకి యుగ యుగాలు జీవిస్తుందండి. మరి ఆత్మను దేవుడు మనలో ఉంచితే మనం ఆత్మను ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం చెప్పనా? నేను నా అనుభవం చెప్తాను. సారా కొట్టు చుట్టూరు తిప్పుతాం ఏమండి, లేదా కళ్ళు కొండ చుట్టూరు తిప్పుతాం, వ్యభిచార కొంప చుట్టూరు తిప్పుతాం, లేదంటే లోక సంబంధం వాటి వైపు తిప్పి తిప్పి చివరికి చచ్చిపోయి దేవుని ఎదుట నిలబడిన తర్వాత తీర్పులో నిత్యనాశనానికి వెళ్ళిపోతాం మనం. ఆ నరకం నుంచి తప్పించుట కొరకే యేసు ప్రభు సశరీరుడిగా ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోహాను మాట అంటాడు, దేవుడు లోకముని ఎంతో ప్రేమించినండి. దేవుడు మనల్ని అందరినీ ప్రేమిస్తున్నాడండి. నన్ను ఒక్కనే కాదు, మనల్ని అందరినీ ప్రేమిస్తున్నాడండి. ఆయన దగ్గర అందరినీ ప్రేమించే ప్రేమ పుష్కలంగా ఉందండి. తెలుసండి, నేను నా బిడ్డనే ప్రేమిస్తాను, పక్క వాళ్ళ బిడ్డనే ప్రేమించలేను. కానీ యేసయ్య ఆ ప్రాంతంలో వచ్చిన మమ్మల్ని ప్రేమించాడు, ఈ ప్రాంతంలో మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, అలాగ నా జీవితం వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతున్నప్పుడు ఒక రోజున నేను ఒక బ్లేడ్ తోటి నా చేయి కోచేసుకున్నానని చెప్పాను కదా. బ్లేడ్ 7 o'clock అంటే చాలా పదునుగా ఉంటుంది. ఆ బ్లేడ్తో కోసుకుంటే నరాలు తెగిపోయాను. నరాలు తెగిపోయిన అతనికి ఈ 5 చేతులు, ఈ 5 వేళ్ళు ఇలా ముడిచిపోని, ఒక కుష్ఠరోగి ఎలాగుంటే అలాగే ముడిచిపోని, ఉదయాన్నే ఇలా రావటం లేదు. ఎంత ప్రయత్నం చేసినా రావటం లేదు. ఎందుకంటే నైట్ కట్ అయిపోని మార్నింగ్కి నరాలు తోడేసింది. మీకు తెలుసా, నాకు డాక్టర్ గారు ఏం చెప్పారు, నరాలు ఎప్పుడైనా కట్ అవుతే 2-3 గంటలు వెళ్ళిపోవాలి ట్రీట్మెంట్ జరగడానికి, లేదనుకో అవన్నీ లాగేసుకుంటే అనమాట. నా పరిస్థితి అలాగే లాగేసుకుంటే రాజమండ్రి బొల్లినేని హాస్పిటల్ అండి, అక్కడ దేవుడు నాతో మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, బొల్లినేని హాస్పిటల్ అంటే మనుషులు ఎవరు చెప్తే వినను నేను. నాకు భయపడేవారు, సువార్త చెప్పేవారు కాదు. మా ఊర్లో పాస్టర్స్నే టార్గెట్ చేశాను నేను. పాస్టర్స్ని, మీరు బ్రతకలేక కష్టపడలేక మీరు ఈ అవతారం ఎత్తారని చెప్పిన వ్యక్తిని నేను. మా ఊళ్ళో పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు, వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఈ రోజున నేను ఈ బైబిల్ పట్టుకుని సువార్త చేస్తూ ఉంటుంటే అందరూ ఆశ్చర్యపోతారు. దేవునికి స్తోత్రం. ఈ వాక్యమే నన్ను బ్రతికించిందండి. ఈ వాక్యం ఇప్పటికీ బ్రతికిస్తుంది. ఈ వాక్యం ఇక్కడ మీ మధ్యకి తీసుకొచ్చింది నన్ను. దేవునికి స్తోత్రం. నేను కనుగొన్న నా దేవుడు మీకు పరిచయం చేయాలని, ఆయన జీవితంలోకి వస్తే ఎలాగుంటుందో మీకు చెబుదామని వచ్చానండి. ఇలాగ నా జీవితం సాగుతున్నప్పుడు నన్ను తీసుకెళ్లి హాస్పిటల్ వేశారు కదండి. అయితే హాస్పిటల్ వేసిన తర్వాత నా పరిస్థితి ఏమైపోయిందో తెలుసా? నా పరిస్థితి ఏమైంది, నా భార్య నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందండి. ఈ తాగుమూతడితో సంసారం చేయలేని చెప్పేసి వెళ్ళిపోయింది. పిల్లల్ని తీసుకుని ఒంటరిని అయిపోయాను. హాస్పిటల్ దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కదా, ఉండాలండి. కానీ నేను ఒక్కడని 7 రోజులు ఉన్నాను. ఈ 7 రోజులు నా పరిస్థితి ఏమైపోయింది తెలుసా? ఎందుకు ఈ స్థితికి వచ్చాను నేను? అసలు నా బ్రతుకేంటి, నా పరిస్థితి ఏంటి, అసలు నేను మరణిస్తే ఎక్కడికి పోతాను? చాలా మంది ఏదో ఏదో చెబుతున్నారు, నిజమా కాదని ఒకలాంటి ప్రశ్న నాలో మొదలైనప్పుడు ఒక రోజు రాత్రి దేవుడు ఒక కల ద్వారా నాతో మాట్లాడాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది కలలో దర్శనం చెప్తారు, నేను నమ్మనండి. కానీ దేవుడు నాతో మాట్లాడినప్పుడు నమ్మాను. దేవుడికి మహిమ కలుగును గాక. ఎందుకు తెలిస్తే దేవుడు మాట్లాడతాడంటే వాక్యం ద్వారా మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు, కళల ద్వారా మాట్లాడతాడు, దర్శనం ద్వారా మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. ఏమండి, మన ఎదుటి ఎవరైనా చచ్చిపోయారు అనుకోండి, దాని ద్వారా కూడా దేవుడు మెసేజ్ చెప్తాడు. ఇదిగో ఆ వ్యక్తి చచ్చిపోయాడు, రేపు నువ్వు చచ్చిపోతావు, ఎక్కడికి వెళ్ళిపోతావు?
చూడండి, మన బంధువులు చచ్చిపోతారు, మన సమాధి కార్యక్రమంకి వెళ్తాం, వాడిని అక్కడ పెట్టి వచ్చేస్తాం. కానీ మనం మర్చిపోయేది ఏంటో తెలుసా? మనము కూడా ఏదో ఒక రోజు అక్కడికి వెళ్ళిపోవలసిందే. అవునా కదంటారా? ఇక్కడ ఎవరైనా చెప్పండి, నేను జీవితాంతకాలం బ్రతికేస్తాను అన్న వాళ్ళు ఎవరైనా చెయ్యొద్దండి. నేను ఎక్కువ కాలం బ్రతికేస్తాను అన్న వాళ్ళు ఎవరైనా చెయ్యొద్దండి. ఎవరు బ్రతకలేరు. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడని బైబిల్ చెబుతుంది. అంటే ప్రతి మనిషి మరణిస్తాడు, కానీ మరణించే లోపల నిజమైన దేవుడు మీరు తెలుసుకోండి. దయచేసి ప్రేమతో చెప్తున్నానండి. నేను డబ్బులు ఇస్తే ఇక్కడికి రాలేదు, నన్ను ఎవరు బలవంతం చేస్తే ఇక్కడ చెప్పడానికి రాలేదు, నన్ను ఎవరు అబద్ధాలు చెప్పమనలేదు. నేను వాస్తవాలు మీ ముందు ఉంచడానికి వచ్చాను. దీనికి ప్రభువే సాక్షి. దేవునికి స్తోత్రం. ఏమంటే ఇటువంటి పరిస్థితుల మధ్య నేను ఉన్నప్పుడు ప్రభు నాతో మాట్లాడిన తర్వాత అన్నిటిని విడిచిపెట్టేస్తానండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా జీవితంలో గొడవలు లేవు, కొట్లాటలు లేవు, పోలీస్ స్టేషన్ లేవు, హాస్పిటల్ లేవు. ఏమంటే కుర్రలతో తిరగటం, నాకు పెద్ద బ్యాచ్ ఉంటుందండి నా వెనకాల. జస్ట్ ఫోన్ చేస్తే 100 మంది వచ్చేస్తారు. మా ఊళ్ళో గొడవ పెట్టుకుంటే పర్లేదు, మా ఊరికి ఒక 50 కిలోమీటర్లు గొడవ పెట్టుకునేవాడిని మళ్ళీ నేను. అంత ఫాలోవర్స్ ఉండేవారు నాకు. అయితే ఒక రోజున నేను మారిన తర్వాత జరిగిన చర్య ఏంటో తెలుసా? నా ఫ్రెండ్స్ నా దగ్గరికి వచ్చి, మనం వెళ్దాం రా మందు తాగితే అన్నారు. నేను రానన్నా. నేను ఏదో అన్నాడు కదని చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ ఫోన్ చేశారు, మళ్ళీ రమ్మన్నారు. నేను రానన్నాను. రానన్నప్పటికీ సరే నువ్వు ఎలా రావు మేము చూస్తాలేరని చెప్పేసి వాళ్ళు చాలా రోజులు నన్ను ప్రయత్నం చేశారు. నా దగ్గరికి మందు బాటిల్ తీసుకొచ్చారు, దాంట్లో తినే బిర్యానీ ప్యాకెట్లు తీసుకొచ్చారు. అయినా వాటి మీద నాకు అసహ్యం కలిగిందండి. కారణం ఏంటో తెలుసా? నాతో మాట్లాడిన దేవుడు సత్యవంతుడు. దేవునికి స్తోత్రం. నీ హృదయంలో కానీ వాక్యానికి చోటిస్తే, వాక్యం హృదయంలోనికి వస్తే అది క్రియ జరిగిస్తుంది. ఏదో విన్నాము వెళ్ళాములే, ఏదో చెప్పుకుంటున్నాలే పాస్టర్ గారు అనుకుంటే నీ జీవితం ఎప్పుడు కూడా ఎదుగుండదు, బతుకుండదు. ఎప్పుడైతే దేవుడు మాట్లాడని లోబడనో వాటన్నిటి మీద ఒక వ్యసనం కలుగుతుంది నాకు. వాటి మీద నాకు ఏమాత్రం ఇష్టం కలుగుతలేదు, వాటిని చూస్తే నాకు అసహ్యం కలుగుతుంది. నా ఫ్రెండ్స్ అన్నారు, సర్లే ఎంతకాలం చూస్తాంరా అన్నారు. అలాగనుకున్నారు. దరిదాపు ఇప్పుడు 12 సంవత్సరాలు అయిపోయిందండి. దేవునికి స్తోత్రం. నేను ఏదైతే విడిచిపెట్టాను దాని జోలికి ఈ రోజుకి వెళ్ళలేదు. నేను 8 సంవత్సరాలు మత్తుకు బానిసైపోయినాను. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది మందు తాగుతున్నా తెలియదు, కానీ అన్నలారా, తమ్ముళ్ళారా, యవనస్తులారా, మీకు ప్రేమతో చెబుతున్నాను, మందు తాగటం వల్ల అవయవాలు పాడైపోతాయి, కిడ్నీ పనితీరు బాగుండదు, మైండ్ సరిగా పనిచేయదు. వీటన్నిటిలో నుండి వచ్చాను నేను. వీటన్నిటిలో నుండి వచ్చాను నేను. ఒకవేళ మీరు అనొచ్చు, మాకు సమయం వచ్చినప్పుడు మారుతాంలే, నీకులా కొన్ని సంవత్సరాలు మేము తాగి తన్నలాడతామంటే కుదరదు. ఎందుకంటే మీ దగ్గరికి దేవుని సువార్త వచ్చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీరు ఒక్క విషయం గమనించండి, దానివల్ల మీకు ఏమి ఉపయోగం లేదు. కానీ మీరు నిజ దేవుడి దగ్గరికి వస్తే, మీరు దేవుని దగ్గరికి రండి, మీరు ఎలాగున్నారో ఆ స్థితిలోనే రండి. కొంతమంది అంటారు, మందు మానేసి వస్తాను, తాగుడు మానేసి వస్తాను. ఎవరు చెప్పారండి మానేసి రమ్మని? నీకు ఏ అలవాట్లు ఉన్నాయో, ఏ అలవాట్ల మధ్యలో ఉన్నావో అదే అలవాట్లు ప్రభు సన్నిధికి రా. దేవునికి స్తోత్రం. నేను పాపులను పిలవనంపితే వచ్చి తిని. యేసు ప్రభు ఏమన్నాడు చెప్పండి? నీతిమంతుల కొరకు రాలా, మంచోళ్ళ కొరకు రాలా, ఏ పాపం చేయని వాడి కొరకు రాలా, పాపము చేసే వారి కొరకు లోకానికి వచ్చానని చెప్పాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. మీకు విషయం చెప్పంటారా? కొంతమంది అంటారు మందు మానేసి వస్తానని అంటారు. ఒకవేళ నువ్వు మందు మానేసి వెళ్ళావనుకో, జాగ్రత్తగా గమనించండి అమ్మ, నా మాటలు అర్థమవుతున్నాయా? అర్థమైన అందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా ప్రాంతంలో వచ్చే వరకు అర్థమవుతాయి, మీకు అర్థమవుతున్నాయా? ఓకే, దేవునికి స్తోత్రం. చూడండి, మీలో ఎవరైనా సరే ప్రభు నమ్ముకుని ఇష్టపడి నేను సిగరెట్ మానలేకపోతున్నాను, మందు మానలేకపోతున్నాను, కళ్ళు తాగటం మానలేకపోతా అని ఒకవేళ మీరు అనుకుని మందిరానికి వెళ్ళటం మానేస్తే మానకండి, వెళ్ళండి. ఎందుకో తెలుసా? మీరు మానేసినప్పుడు వెళ్తానులే అని అనుకున్నారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు సిగరెట్ కాలుస్తారు మీరు, అమ్మ మాట్లాడుకోండి పిల్లలు, నేను ముగించేస్తాను. చూడండి, ఇప్పుడు ఒక అన్న ఉంటాడు, సిగరెట్ మానేసాక వెళ్దాం అనుకుంటాడు. ఇప్పుడు సిగరెట్ అక్కడ పెట్టి మందిరానికి వెళ్తాడు, కొంతకాలం నడుస్తాడు, మళ్ళీ సిగరెట్ కాల్చాలనిపిస్తుంది. ఇప్పుడు ఆ సిగరెట్ ఎక్కడ పెట్టాడో లేదో ఆ వ్యక్తి తెలుసా లేదా? మళ్ళీ వచ్చి సిగరెట్ పట్టుకుంటాడు, అవునా కదా? నేను అంటాను, మీకు అర్థం చెప్తాను, అదే సిగరెట్ తగ్గ దేవుడి మందిరంలోకి వెళ్ళిపోయావనుకో, అంటే వెళ్ళిపోమని కాదు సుమా, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారనుకో, దేవుడికి అప్పగించారనుకో, వాక్యం మాట ఉంటది, మీ పాపములు తూర్పుకి పడమరకి ఎంత దూరమో అంత దూరం ఇసిరేస్తాడు. అంటే మీకు అర్థం చెప్పిన, నీ చేతులు ఉన్న సిగరెట్ కానీ, నీ చేతులు ఉన్న మందు బాటిల్ కానీ, ప్రభువా దీనిని మానుకోలేకపోతున్నావు, నువ్వే దీన్ని దూరం చేయి దేవుడి మందుకు పశ్చాత్తాపడ్డు అనుకో, నీ చేతులు సిగరెట్ కానీ, నీ చేతులను కళ్ళు గుండ కానీ, నీ చేతులు భ్రాంతిగా కానీ ఆయన విసిరేస్తే కనుక మళ్ళీ తెచ్చుకోలేవు నువ్వు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన విసిరాడు అనుకో, తూర్పుకి పడమర ఎంత దూరం అంత దూరం విసిరేస్తాడు. అదే నువ్వు ఎక్కడైనా వదిలిపెట్టి వెళ్ళావనుకో, నువ్వు ఎక్కడ వదిలే నీకు తెలుసు కాబట్టి మళ్ళీ వెళ్ళి మందు తాగుతావు, మళ్ళీ వెళ్ళి సిగరెట్ కలుగుతావు, ఎందుకంటే అది ఎక్కడెక్కడో నీకు తెలుసు కాబట్టి. నా మాటలు అర్థమైనా? అర్థమైనా? అంటే మీరు ఏ అలవాట్ల మధ్య ఉన్నారో అలవాటులోని ప్రభు దగ్గరికి రండి, వాక్యాన్ని స్వీకరించండి, ప్రభు మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఏమండి, ఇలాంటి నా జీవితం చెబితే 2 గంటలు ఉంటుందండి టెస్టిమనీ నాది, కానీ సమయం కాదు కాబట్టి నేను ఒకే ఒక మాట చెప్తాను. ఒకప్పుడు నా జీవితం బాగుండేది కాదు. ఇక్కడ నాకులా ఎవరైనా సరే మందు తాగే వాళ్ళు ఉంటే, విగ్రహారాధన చేసే వాళ్ళు ఉంటే, నేను చెప్పే మాట ఒకటే, ఒకసారి మీరు పరిశీలించండి. మేము ఇంతమంది దైవజనులుగా, ఇంత భారం కలిగి, బాధ్యత కలిగి మేము ఎక్కడో ఒక ప్రాంతం నుంచి ప్రాంతానికి వచ్చామంటే దేవుడి ప్రేమను బట్టి వచ్చాం. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని చెప్పడానికి మేము వచ్చాం. దేవునికి స్తోత్రం. అటువంటి దేవుని ప్రేమను కానీ మీరు నిర్లక్ష్యం చేస్తే ఒక రోజున దేవుని ఎదుట నిలబడే రోజు ఒక రోజు ఉందండి. ఆ రోజున కానీ మన ఆత్మకు లెక్క అప్పగించాలి. మన క్రియలను బట్టే మనకి తీర్పు ఉంటుంది, మంచి మంచి వాటిని బట్టే తీర్పు ఉంటుంది. కాబట్టి మీరందరూ ప్రభుని తెలుసుకోవాలని ఆశ, మీరందరూ ప్రభుని అంగీకరించాలని ఆశ. ఇక్కడ ఎవరైనా సరే ఈ ప్రాంతంలో మందు అలవాటు ఉంటే అన్నలారా మీకు చెప్తున్నాను, మీ కుటుంబాలు పాడైపోతే జాగ్రత్త. ఎందుకు తెలుసా? నా కుటుంబం పాడైపోయింది అలాగా. నాకు అసలు నన్ను తిట్టనోళ్ళు అంటే ఒక్కళ్ళు లేరు మా ఊళ్ళో. బురదలో పంది అన్నారు, కుక్క అన్నారు, ఎదవన్నారు, రకరకాలుగా తిట్టారు. కానీ రోజు అంటారు దేవుడు ఆ వ్యక్తిని పట్టుకున్నారు అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీరు మాత్రము దేవుడు నమ్మండి, నిజ దేవుడు నమ్మండి. ఆయన ఎవరు అంటే యేసు ప్రభువు. ఆయన ఎటువంటి ప్రేమ కలిగిన వాడంటే ఆయన ఎవరిని కుల మత భేదం ఏది చూపించడైనా, ఇది తక్కువోడు, ఇది ఎక్కువోడు, ఇది డబ్బు ఉంది, ఇది డబ్బు లేదు అని మనుషులు వ్యత్యాసం చూపుతారేమో కానీ యేసయ్య మటుకు అలా చూపించడండి. అందరిని ప్రేమతో ఆయన కౌగిలించుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఉన్న మేము అందరినీ చిన్న పిల్ల కాడి నుంచి ముసలి వారి వరకు మీరు ఎవరైనా సరే అందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. కానీ మీరు ఒక్కసారి కనుక స్థానమిస్తే అవకాశం ఇస్తే కనుక ప్రభు మిమ్మల్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడండి. కాబట్టి మీరందరూ కూడా గమనించండి, నేను యవనస్తుడినే, నాకు ఇంకా శక్తి ఉంది, బలం ఉంది, నేను ఇంకా తాగితే శక్తి ఉంది లేదంటారా? నాకు బలం ఉంది, అయినా వాటి అన్నిటి ఎందుకు విడిచిపెట్టి వచ్చాను నేను? ఇంకా వాటి వల్ల నాకు ఉపయోగం లేదు, నా బిడ్డలకు ఉపయోగం లేదు, నా భార్యకు ఉపయోగం లేదు, సమాజానికి ఉపయోగం లేదు. ఉపయోగం లేనివి నా ఒంటిలో శక్తి ఉన్నా సరే దాన్ని విడిచిపెట్టి యేసయ్య కొరకు పని చేయడానికి వచ్చాను నేను. దేవునికి స్తోత్రం. మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నానండి, యేసు ప్రభు నిజమైన దేవుడు. యేసు ప్రభు నిజమైన దేవుడు. కుటుంబంలో నెమ్మదిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, సమాజంలో గౌరవం ఇస్తాడు. అంతేగాని ఏదో మార్చేయడానికి రాడండి ఆయన. ప్రాంతాన్ని మార్చేయడానికి, మతాన్ని మార్చేయడానికి కాదండి ఆయన వచ్చింది. మార్గాన్ని మనకి చూపించి ఇదే త్రోవ, ఇందులో నడువిడి అన్నారు. అందులో కనుక మనం నడిస్తే ఎటు మనం తప్పిపోమండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మీరు ప్రేమించిన దేవుని అంగీకరించండి. దేవుడు మీ ప్రాంతంలో చక్కటి మందిరాన్ని ఇచ్చాడు. దేవుడి మందిరం ఏ ప్రాంతంలో అయితే ఉంటే ఆ ప్రాంతం దీవించబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి మందిరం ఉంటే దేవుడి మందిరములో ఆయన మందిరములో ఆయన ఉన్నాడు అని కీర్తనకారుడు సెలవిస్తాడు. అంటే ఈ మందిరం ఇక్కడ ఉందంటే దేవుడి సన్నిధి ఇక్కడ ఉంది. మీరేమి త్రోసివేయొద్దండి, దేవుడి దగ్గరికి రండి. ఆయన ఎవరిని కూడా తృణీకరించేవాడు కాదు. వాక్యము మాట ఉంటది, ప్రయాసపడి భారము మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగు చేస్తానన్నాడండి. దేవునికి స్తోత్రం. నానా విషయాల్లో మనం నలిగిపోతున్నా సరే మీరు ప్రభు దగ్గరికి రాగలిగితే మీ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, మీ బిడ్డలు దీవించబడతారండి. అంతటికంటే ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? నిత్య నరకాగ్ని నుంచి తప్పించబడతారండి. దేవునికి స్తోత్రం. మీరందరూ ప్రభుని అంగీకరిస్తారండి? అంగీకరిస్తానని చేతెత్తండి అందరూ, ఎవరైతే వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నశించిపోవలసిన వాడిని నేను వెతక రక్షించాడండి నా దేవుడు, వెతక రక్షించాడండి. దేవుడి మాటలు వింటున్నప్పుడు, ఆలకిస్తున్నప్పుడు పశ్చాత్తాపపడి ఏడ్చి నా పాపాలు ఒప్పుకుంటుంటే మా గ్రామ ప్రజలు ఆశ్చర్యపోయేవాళ్ళు. ఎందుకో తెలుసా? నన్ను ఎవడైనా తిడితే ఒప్పుకునేవాడిని కాదు. ఒరే నువ్వు ఎలాగంటే ఒప్పుకునేవాడిని కాదు. అటువంటి నా నోటితో నా అతిక్రమములు, నా పాపములు చెబుతూ ఉంటుంటే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఇది ఎలా సాధ్యం? ఇది ఎలా సాధ్యం అంటే, యేసయ్య కనుక నీ నా హృదయంలోనికి వస్తే మనలో ఉన్న పాపం అంతా బయటికి వెళ్ళిపోతుందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ పులోవా ప్రాంత ప్రజలకు నేను ప్రేమతో మనవి చేస్తున్నానండి. ప్రేమతో యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించండి. చూడండి, మీ జీవితాలు అద్భుతంగా మార్చబడతాయి. ఈ నా మాటలు దేవుడు మీ కుటుంబంలో, మీ జీవితంలో ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్.